స్నేహితులారా, ఈరోజు మీకు చెప్పబోయే కథ మీ ఆలోచనలను మార్చేస్తుంది. అప్పుడప్పుడు మనం కోపంతో లేదా ఎవరినైనా తిట్టాలనుకున్నప్పుడు కుక్కల పేరును ఉపయోగిస్తాం. మనిషికి తిడుతూ కుక్క పేరును బండగా మార్చేస్తాం. కాని నిజంగా కుక్క అంత చిన్నబుచ్చుకునే జీవిమా? ఎప్పుడైనా ఆలోచించామా? మన ఇంటి ముందు రోజుల తరబడి ఆకలితో అలమటిస్తూ పడి ఉన్న కుక్కకు ఒక్క ముక్క అన్నం పెట్టే ప్రయత్నం చేశామా? లేదు. కాని దాని పేరును అవమానంగా ఉపయోగించడానికి మనకు ఎప్పుడూ సంకోచముండదు. స్నేహితులారా, దయచేసి 5 నిమిషాలు మీ సమయాన్ని ఈ కథ కోసం ఇవ్వండి. బహుశా మీ ఆలోచనల్లో ఒక సానుకూల మార్పు వస్తుందేమో. నమస్తే స్నేహితులారా, రాధిక అనే ఒక స్త్రీ తన బాధలతో విసిగిపోయి గ్రామం నుండి బయటకు నడిచింది. నడుస్తూ నడుస్తూ ఆమె ఒక ఆశ్రమం దగ్గరకు చేరుకుంది. ఆశ్రమం చుట్టూ శాంతమైన, పవిత్రమైన వాతావరణం ఉంది. ఆశ్రమంలో ఒక సాధువు తన శిష్యులతో కూర్చుని ఉన్నాడు. కొంచెం దూరంలో ఒక శిష్యుడు ఒక కుక్కకు రొట్టె ముక్క పెడుతున్నాడు. సాధువు దగ్గర కూర్చున్న శిష్యుల్లో ఒకడు ఈ దృశ్యాన్ని చూసి అతని మనసులో ఒక ప్రశ్న తలెత్తింది. అతను గౌరవంగా సాధువుతో ఇలా అన్నాడు, గురుదేవ్, మీరు అనుమతిస్తే నేను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. సాధువు చిరునవ్వుతో, అడుగు కుమారా అన్నాడు. శిష్యుడు ఆసక్తిగా అడిగాడు, గురుదేవ్, మీరు ప్రతిరోజు కుక్కలకు రొట్టె ముక్క పెట్టమని చెబుతారు. దీనివల్ల మనిషికి ఏం లాభం? ఇది కేవలం దయ యొక్క చిహ్నమా, లేక దీని వెనుక ఏదైనా లోతైన అర్థం దాగ ఉందా? శిష్యుడు ఈ ప్రశ్న అడిగినప్పుడు కొంచెం దూరంలో నిలబడి ఉన్న రాధిక ఈ సంభాషణను వినసాగింది. ఆశ్రమం యొక్క నిశ్శబ్ద వాతావరణంలో సాధువు, శిష్యుడు మాట్లాడుకుంటున్న ప్రతి మాట ఆమె చెవులకు స్పష్టంగా వినిపించింది. రాధిక ఇప్పటికే తన జీవితంలోని కష్టాలకు, బాధలకు పరిష్కారం కోసం ఈ ఆశ్రమానికి వచ్చింది. సాధువు, శిష్యుడి మధ్య జరుగుతున్న ఈ చర్చ ఆమె ఆసక్తిని మరింత పెంచింది. ఆమె ఆలోచించసాగింది, బహుశా ఈ సాధువు మాటల్లో నా ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయేమో. నా కష్టాలకు కారణమేమిటి? నేను ఏం చేయాలి? అప్పుడే సాధువు తన మాటలను ప్రారంభించాడు. కుమారా, ఒక మనిషి కుక్కకు రొట్టె ముక్క పెడితే 8 లాభాలు పొందుతాడు. ఈ 8 లాభాల గురించి తెలిసినవాడు ఎన్నటికీ బాధపడడు. అతను ఇలా అన్నాడు, కుక్కకు రొట్టె ముక్క పెట్టడం వల్ల ఒక మనిషి జీవితం ధన్యమవుతుంది. అతను ఎప్పటికీ బాధలను ఎదుర్కోడు. ఈ భూమిమీద కుక్కకు రొట్టె పెట్టే మనిషి జీవితాంతం సుఖంగా ఉంటాడు. అతనికి మరణం తర్వాత మోక్షం లభిస్తుంది. సాధువు ఇంకా ఇలా అన్నాడు, నీకు ఒక కథ చెబుతాను. జాగ్రత్తగా విను, అప్పుడు నీకు అన్నీ అర్థమవుతాయి. ఒకసారి ఒక నల్ల కుక్క ఉండేది. అది చాలా అసక్తంగా, ఆకలితో, దాహంతో ఉండేది. అది గ్రామంలో ప్రతి ఇంటి ముందు తిరిగేది. కాని ఎవరు దానికి ఒక్క రొట్టె ముక్క కూడా ఇవ్వలేదు. ఆకలితో అల్లాడుతూ అది ఒకరోజు గ్రామం బయట ఒక నది ఒడ్డున ఉన్న ఒక ఋషి ఆశ్రమానికి చేరుకుంది. అక్కడ ఋషిని చూసి కుక్క ఇలా అంది, ఓ మహాత్మా, మీరు చాలా జ్ఞానవంతులు అనిపిస్తారు. నేను ఆకలితో, దాహంతో ఉన్నాను. దయచేసి నాకు ఒక రొట్టె ముక్క ఇవ్వండి, నా ఆకలిని తీర్చుకుంటాను.
ఋషి ఆశ్చర్యంగా, ఓ కుక్క, గ్రామంలో ఎవరూ నీకు ఒక్క రొట్టె ముక్క కూడా ఇవ్వలేదా అని అడిగాడు. కుక్క బాధగా, మహాత్మా, నా మాటలు మీరు నమ్మరేమో, కాని నేను నీకు నా కథ చెబుతాను. అది ఇలా అంది. మహాత్మా, ఈ ప్రపంచంలో మాపై ఎవరూ జాలిచూపరు. మాకు ఇల్లు లేదు, ఆసరా లేదు. సంపాదించి తినడం మాకు తెలీదు. బట్టలు వేసుకోవడం కూడా మాకు రాదు. శీతాకాలంలో, వేసవిలో, వర్షాకాలంలో ఇలాగే తిరుగుతాం. మీలాగా చదవడం, రాయడం మాకు తెలీదు. క్రమశిక్షణ, మాట్లాడడం కూడా మాకు రాదు. ఇది మా దురదృష్టమే. కాని మీలాగే మాకు ఆకలివేస్తుంది. గాయమైతే నొప్పి కలుగుతుంది. మీలాగే మాకు ఏడుపు వస్తుంది. ఈ మూడు విషయాల్లో మేము మీతో సమానం. కాబట్టి మాపై దయ చూపండి. ఇంకేమీ ఇవ్వక్కర్లేదు. భగవంతుడు ఇప్పటికే మాకు కష్టాలిచ్చాడు. మీరు మమ్మల్ని ఇంకా ఇబ్బంది పెట్టకండి. కుక్క ఇంకా చెప్పసాగింది. మహాత్మా, మేము పుట్టినప్పుడు మా కళ్ళు, చెవులు మూసుకుని ఉంటాయి. మీ పుట్టినరోజున సంబరాలు, నాట్యం, సంగీతం జరుగుతాయి. మా పుట్టినరోజున కూడా అలాంటివి జరిగాయేమో చెప్పలేం. ఎవరైనా మా పుట్టినరోజున సంతోషించారా? మేము పడుకున్న చోటు మెత్తని పత్తితో నిండి ఉండేది. చలి అస్సలు కొట్టేది కాదు. నేను అనుకున్నాను, ఏదో పెద్ద ఇంట్లో పుట్టానని. కాని కళ్ళు తెరిచి చూసేసరికి మా అమ్మ, మీరు కుక్క అని పిలిచే ఆ జీవి, ఒక చెత్త కుప్పలో మమ్మల్ని ఐదుగురు పిల్లలను గుండెకు హత్తుకుని పడుకుని ఉంది. మేము ఐదుగురు సోదరులం. నలుగురు సోదరులు ఎరుపు, గోధుమ రంగులో ఉండగా నేను మాత్రం నల్లగా, చిన్నగా, బలహీనంగా ఉన్నాను. మా అమ్మ చాలా అరుదుగా మా దగ్గరకు వచ్చేది. ఎందుకంటే ఆమెకు కూడా తన ఆహారం కోసం తిరగాల్సి వచ్చేది. ఆమె తినకపోతే మాకు పాలు ఎలా ఇచ్చేది? ఒక్క అమ్మపై మేము ఐదుగురు ఆధారపడ్డాం. ఆమె ఆహారం కోసం ఇటు అటు పరుగులు తీసేది. కొన్నిసార్లు ఆహారం దొరికేది, కొన్నిసార్లు దొరకకపోయేది. కాని ఆమె ఎప్పుడూ మా ఐదుగురి గురించి జాగ్రత్తగా చూసుకునేది. ఎందుకంటే ఆమె మా అమ్మ. ఆమె రాత్రంతా మెలకువగా గ్రామాన్ని కాపాడేది. ఎవరైనా అనుమానాస్పదంగా గ్రామం వైపు వస్తే ఆమె భయపెట్టి పారదోలేది. ఇతర గ్రామాల కుక్కలు కూడా మా అమ్మ భయంతో గ్రామంలోకి రాలేవు. గ్రామంలో రైతుల పొలాల్లో జంతువులు పంటలు తినడానికి వస్తే మా అమ్మ వాటిని తరిమి పారదోలేది. గ్రామస్తుల కోసం ఇన్ని చేసినా ఎవరూ మా అమ్మకు ఒక్క ముక్క ఆహారం కూడా ఇవ్వలేదు. ఆమె ఆహారం కోసం దొంగతనం చేయవలసి వచ్చేది. కొన్నిసార్లు గ్రామస్తులు ఆమెను కర్రలతో, రాళ్లతో కొట్టి పారదోలేవారు. ఆ రోజు ఆమె ఆకలితో, దాహంతో పొట్టలో నిప్పులు కాలుతున్నట్టు బాధపడేది. మహాత్మా, ఆకలి అంటే మీకు తెలుసు కదా. అయినా ఆమెకు మా ఐదుగురు పిల్లల గురించి ఎప్పుడూ చింత. ఎందుకంటే ఆమె మా అమ్మ. ఆకలి ఆమెను నిమ్మళంగా కూర్చోనిచ్చేది కాదు. గ్రామస్తులు ఆమెను చూసి జాలి పడేవారు కాదు. ఆమె దొంగిల్లి ఇళ్లలోకి వెళ్లి ఏదైనా ఆహారం దొరికితే తిని పొట్ట నింపుకునేది. కొన్నిసార్లు ఆమె ఆహారం తీసుకుంటూ కనిపిస్తే గ్రామస్తులు కర్రలు, దండాలతో ఆమె వెనక్కి పరుగెత్తేవారు. కొందరు క్రూరులు ఆమెను ఇంట్లో బంధించి కొట్టేవారు.
మా అమ్మ దయనీయ స్థితిలో ఉండేది. ఒకరోజు భయంకరమైన వర్షం పడింది. హిమపాతం, చల్లని గాలులతో మా ముగ్గురు సోదరులు చలిలో చనిపోయారు. ఆ రోజు మా అమ్మ చాలా ఏడ్చింది. కాని మనుషులు మా బాధను అర్థం చేసుకోలేదు. ఎందుకంటే చనిపోయినవి వాళ్ల పిల్లలు కాదు కదా. ఇప్పుడు మేము ఇద్దరు సోదరులం మాత్రమే మిగలాం. మా అమ్మ మమ్మల్ని బాగా చూసుకోవడం మొదలుపెట్టింది. ఒకరోజు గ్రామంలో ఒక సంపన్న వ్యక్తి ఇంట్లో పెద్ద విందు జరుగుతోంది. అనేక రకాల స్వీట్లు, వంటకాలు తయారవుతున్నాయి. చాలామంది అతిథులు వచ్చారు. మా అమ్మ ఏదైనా ఆహారం కోసం అక్కడికి వెళ్ళింది. కాని గ్రామస్తులు ఆమెను తిట్టి పారదోలారు. ఎవరికీ ఆమెపై జాలి కలగలేదు. ఒక్క రొట్టె ముక్క కూడా ఆమెకు ఇవ్వలేదు. ఒక్క రొట్టె ఇస్తే వాళ్లకు ఏం తగ్గేది? మా అమ్మ ఆ ఇంటి ఆంగణంలో నిలబడి అందరూ తినడం చూస్తూ ఉండేది. వంటవాడు ఏదో పనిమీద లోపలికి వెళ్లగానే మా అమ్మ నెమ్మదిగా రొట్టె తీసుకోడానికి వెళ్ళింది. కాని ఒక వ్యక్తి ఆమెను చూసి అందరూ కేకలు వేస్తూ ఆమె వైపు పరుగెత్తారు. మా అమ్మ భయపడి పారిపోవడానికి ప్రయత్నించింది. కాని దారి దొరకలేదు. ఎదురుగా గ్రామస్తులు కర్రలతో, దండాలతో వస్తున్నారు. ఆమె భోజనం చేస్తున్న వారిని దాటుకుని పారిపోయింది. అక్కడ తినేవారంతా లేచి నిలబడ్డారు. వాళ్లు భోజనం మానేశారు. కుక్క దాటడం వల్ల ఆహారం అపవిత్రమైంది అని అన్నారు. వాళ్లు ఒకరితో ఒకరు చర్చించుకున్నారు. ఇప్పుడు ఏం చేయాలి? ఆహారం పాడైపోయింది. ఆ సంపన్న వ్యక్తి బాధతో ఏడవసాగాడు. కొందరు, కుక్క దాటినంతమాత్రాన ఆహారం ఎలా పాడవుతుంది? ఆమె ఆహారంలో నోరు పెట్టలేదు కదా అన్నారు. నగరాల్లో కుక్కలను ఇంట్లో పెంచుకుంటారు, అది తప్పు కాదు అని కొందరు అన్నారు. కాని కొందరు పెద్ద ఇళ్ల వాళ్లు, ఆహారం అపవిత్రమైంది, ఇది తినడానికి వీల్లేదు అని పట్టుబట్టారు. చివరకు వాళ్ల మాటే నెగ్గింది. ఆహారాన్ని పేదవాళ్లకు పంచేశారు. ఆ రోజు మా అమ్మకు పొట్టనిండా ఆహారం దొరికింది. ఆమె జీవితంలో అలాంటి సుఖం ఎప్పుడూ అనుభవించలేదు. కాని ఆ సుఖం ఆమెకు పెద్ద ఆపదగా మారింది. ఆమె ఆహారం తిని అక్కడే విశ్రాంతి తీసుకుంటుండగా ఆ సంపన్న వ్యక్తి దండాతో వచ్చి ఆమెను దారుణంగా కొట్టడం మొదలుపెట్టాడు. ఆమెకు పారిపోయే అవకాశం కూడా దొరకలేదు. దండా దెబ్బలతో ఆమె గట్టిగా అరవసాగింది. అమ్మ విలపిస్తుంటే రాళ్లు కూడా కరిగిపోతాయి. కాని ఆ వ్యక్తి హృదయం కరగలేదు. అతను ఆమెను క్రూరంగా కొట్టాడు. ఆమె అరుపులు గ్రామం అంతా వినిపించాయి. కొందరు వచ్చి, సేట్గారు, వదిలేయండి. ఆకలిలో మనిషి బుద్ధి కూడా చెడిపోతుంది. ఇది ఒక జంతువు, దీనికి మంచి చెడు తెలీదు. దీన్ని చంపడం వల్ల మీకు ఏం లాభం అని ఒప్పించారు. అప్పుడు అతను కొట్టడం ఆపాడు. మా అమ్మ గజగజలాడుతూ మా దగ్గరకు వచ్చింది. ఆమె మాకు జరిగినదంతా చెప్పింది. మేము ఆలోచించాము, మా కుక్కల జీవితం ఎంత కష్టంతో నిండి ఉందో. ఒక రొట్టె ముక్క కోసం మనిషి మమ్మల్ని దొంగలా కొడతాడు.
మా బాధను అర్థం చేసుకొని వాళ్లతో ఉండడం వృథా. ఒకరోజు గ్రామం బయట ఒక బ్రాహ్మణుడు బస చేశాడు. అతను తన ఆహారం కోసం చుల్లా వెలిగించి పప్పు వండుకోవడానికి పెట్టాడు. పిండి ముద్దను సిద్ధం చేసి దగ్గరలోని బావి దగ్గర నీళ్లు తీసుకోడానికి వెళ్లాడు. ఇంతలో మా అమ్మ అక్కడికి చేరుకుంది. ఆ పిండిని చూసి, ఈ పిండికి యజమాని లేడేమో అనుకుని తినడం మొదలుపెట్టింది. బావి దగ్గర నుండి బ్రాహ్మణుడు ఆమెను చూసి చాలా బాధపడ్డాడు. అతను ఏడుస్తూ, నేను 2 రోజులుగా ఆకలితో ఉన్నాను. ఈ కుక్క నా పిండిని తినేసింది అన్నాడు. కొందరు గ్రామస్తులు, బ్రాహ్మణ దేవత, ఈ కుక్క నీ పిండిని పాడుచేసింది. నిన్న ఇది సేట్గారి వంటశాలను పాడుచేసింది అన్నారు. బ్రాహ్మణుడు కోపంతో కర్ర తీసుకుని మా అమ్మపై దాడిచేశాడు. ఆమె ఆ పిండిని సరిగ్గా తినలేకపోయింది. కాని కర్ర దెబ్బలు మాత్రం బాగా తగలాయి. నెలల తరబడి మా అమ్మ గుండెలు బాదుకుంటూ తిరిగింది. అప్పుడు మాకు అర్థమైంది, మనిషి ఎంత స్వార్థపరుడో. మేము ఎన్ని పనులు చేసినా అతను మమ్మల్ని అర్థం చేసుకోడు. మహాత్మా, మా తప్పు ఏమిటంటే మమ్మల్ని బాధపెట్టే ఈ స్వార్థపరుల వద్దే ఉండాలనుకుంటాం. మమ్మల్ని ప్రేమగా ఆహారం పెట్టే వాళ్లకోసం మేము ఎన్నో పనులు చేస్తాం. కాని వాళ్లు మమ్మల్ని తుచ్చంగా చూస్తారు. కర్రలతో, దండాలతో కొడతారు. మేము వాళ్ల ఇళ్లను కాపాడతాం, ఇంకా ఎన్నో లాభాలు చేకూరుస్తాం. కాని మనిషికి అవి తెలివు. ఆశ్రమంలో కూర్చున్న శిష్యుడు, గురుదేవ్, మనిషికి తెలియనివి ఏమిటి అని అడిగాడు. సాధువు ఇలా అన్నాడు, కుమారా, కుక్కకు రొట్టె పెట్టడం వల్ల కలిగే లాభాలు తెలిస్తే మనిషి తన జీవితంలో నష్టాల నుండి తప్పించుకోగలడు. ఈ రోజు నీకు కుక్కకు రొట్టె పెట్టడం వల్ల కలిగే 8 లాభాలను చెబుతాను. మనిషి తెలుసుకోవాలి, ఇంట్లో రొట్టెలు చేసినప్పుడు మొదటి రొట్టె గోమాతకు, చివరి రొట్టె కుక్కకు పెట్టాలి. ఇది భగవంతుడు నిర్ణయించిన విధానం. కాని మనిషి ఈ విధానాన్ని మరచి మొదటి, చివరి రొట్టెలను తానే తినేస్తాడు. దీని దుష్ప్రభావం అతని జీవితంపై పడుతుంది. కుక్కకు రొట్టె పెట్టడం వల్ల గ్రహాల దోషాలు కూడా తొలగిపోతాయి. మొదటి లాభం, కుక్కకు రొట్టె పెట్టడం వల్ల శని గ్రహం యొక్క ప్రతికూల ప్రభావం తగ్గుతుంది. శని గ్రహం కుదురుగా చూస్తే మనిషి జీవితంలో సంక్షోభాలు వస్తాయి. అతని మహాదశ మొదలైతే అన్ని పనులు ఆగపోతాయి. ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. అలాంటి సమయంలో కుక్కకు రొట్టె పెడితే శని గ్రహం దుష్ప్రభావం చాలా వరకు తగ్గుతుంది. రెండవ లాభం, కుక్కకు రొట్టె పెట్టడం వల్ల అదృష్టం నీ పక్షాన ఉంటుంది. నీ ఇంట్లోని నకారాత్మక శక్తులు నశిస్తాయి. నీ జీవితంలో సానుకూలత నిండుతుంది. 25 00 మూడవ లాభం, కుక్కకు రొట్టె పెట్టడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది. నీ ఇంట్లో ధనం, సంపద ఎప్పుడూ తక్కువ కాదు. నీ జీవితం సంపన్నంగా మారుతుంది. నాల్గవ లాభం, కుక్కకు రొట్టె పెట్టడం వల్ల నీపై అప్పులు రావు. ఇప్పటికే అప్పుల్లో ఉన్నవాళ్లు ఆ అప్పుల నుండి విముక్తి పొందుతారు. ఐదవ లాభం, కుక్కకు ఉదయం, సాయంత్రం ఆహారం పెడితే నీ వ్యాపారం బాగా నడుస్తుంది. నీ ఆదాయం పెరుగుతుంది. నీ వ్యాపారం వృద్ధి చెందుతుంది. ఆరవ లాభం, కుక్కకు రొట్టె పెట్టడం వల్ల నీ ఆయుష్షు పెరుగుతుంది. అటకెక్కిన ధనం తిరిగా నీకు వస్తుంది. నీ జీవితంలో ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. ఏడవ లాభం. కుక్కకు రొట్టె పెట్టడం వల్ల నీ ఆరోగ్యం ఎల్లప్పుడూ బాగుంటుంది. నీవు మానసికంగా బలంగా ఉంటావు. నీ మనసు ఎల్లప్పుడూ ఉత్సాహంగా ఉంటుంది. మంచి ఆలోచనలు నీ మనసులోకి వస్తాయి. నీ జీవితంలో సానుకూల ఆలోచనలు నీకు మార్గదర్శనం చేస్తాయి. ఎనిమిదవ లాభం. కుక్కకు రొట్టె పెట్టడం వల్ల భగవంతుడు సంతోషిస్తాడు. ఎందుకంటే భగవంతుడు అన్ని జీవరాశుల గురించి ఆలోచిస్తాడు. ఎవరైతే జీవరాశులపై దయ చూపిస్తారో భగవంతుడు ఆ మనిషిపై ఎల్లప్పుడూ సంతోషిస్తాడు. అలాంటి కుటుంబంపై భగవంతుడి కృప ఎప్పుడూ ఉంటుంది. సాధువు ఇంకా ఇలా అన్నాడు. మీ పెద్దల నుండి విని ఉంటారు, కుక్క ఏడిస్తే అశుభం జరుగుతుందని, ఎవరో చనిపోతారని చెబుతారు. కాబట్టి కుక్కను ఎప్పుడూ ఏడిపించకూడదు. దాన్ని ఆకలితో అలమటించనీకూడదు. ఈ విధంగా సాధువు తన శిష్యుడికి కుక్కకు రొట్టె పెట్టడం వల్ల కలిగే 8 లాభాలను వివరించాడు. ఈ సంభాషణంతా రాధిక, ఆ గరీబు స్త్రీ, దూరంగా నిలబడి వినసాగింది. ఆమె హృదయం భావోద్వేగంతో నిండిపోయింది. సాధువు మాటలు ఆమె బాధలను తొలగించే ఔషధంలా పనిచేశాయి. ఆమె కళ్లలో నీళ్లు తిరిగాయి. ఆమె వెంటనే సాధువు పాదాల వద్దకు వెళ్లి, ఓ మహాత్మా, మీ మాటలు నా కష్టాలను తీర్చాయి. నా జీవితంలో ఒక కొత్త ఆశ కిరణం వెలిగింది అంటూ సాష్టాంగపడింది. సాధువు ఆమె తలపై చెయ్యివేసి ఆశీర్వదిస్తూ, కుమారీ, ఇప్పటినుండి నీవు జీవరాశులపై దయచూపు. నీ జీవితం సుఖమయమవుతుంది అన్నాడు. రాధిక ఆశ్రమం నుండి తిరిగి గ్రామానికి వెళ్ళింది. ఆమె మనసు శాంతితో నిండిపోయింది. ఆమె ఇంటికి చేరుకుని మొదటి పనిగా ఒక రొట్టె తీసుకుని ఇంటి ముందు ఆకలితో అలమటిస్తున్న కుక్కకు పెట్టింది. కుక్క ఆ రొట్టెను ఆనందంగా తిని తోక ఆడించింది. ఆ క్షణంలో రాధికకు అనిర్వచనీయమైన సంతోషం కలిగింది. ఆమె అనుకుంది, ఇంత చిన్న పని నా మనస్సుకు ఇంత శాంతిని ఇస్తుందా? ఇక నుండి నేను ఎప్పుడు కుక్కలకు ఆహారం పెడతాను. రాధిక జీవితం క్రమంగా మారిపోయింది. ఆమె ఇంట్లో రొట్టెలు చేసినప్పుడు చివరి రొట్టెను ఎప్పుడూ కుక్కకు పెట్టేది. ఆమె గ్రామంలోని ఆకలితో ఉన్న కుక్కలను చూసినప్పుడల్లా వాటికి ఆహారం పెట్టడం మొదలుపెట్టింది. ఆమె ఈ చిన్న దయాగుణం వల్ల ఆమె జీవితంలో అనేక మంచి మార్పులు జరిగాయి. ఆమె ఆర్థిక ఇబ్బందులు తగ్గాయి. ఆమె మనసు శాంతితో నిండిపోయింది. ఆమె ఆరోగ్యం మెరుగుపడింది. ఆమె గ్రామస్తులు కూడా ఆమె మార్పును గమనించి ఆమెను గౌరవించడం మొదలుపెట్టారు. ఒకరోజు రాధిక తన ఇంటి ముందు కుక్కకు రొట్టె పెడుతుండగా ఒక వృద్ధుడు ఆమెను చూసి, అమ్మా, నీవు చేస్తున్న ఈ చిన్న పని నీ జీవితాన్ని ఎంతగా మార్చిందో తెలుసా? నీవు జీవరాశులపై చూపే దయ నీకు భగవంతుడి ఆశీస్సులను తెచ్చిపెడుతోంది అన్నాడు. రాధిక కళ్లలో సంతోష ఆనంద భాష్పాలు తిరిగాయి. ఆమె అనుకుంది, నేను ఒక కుక్కకు రొట్టె పెట్టడం ద్వారా నా జీవితంలో ఇంత పెద్ద మార్పును తీసుకొచ్చాను. ఇది నిజంగా భగవంతుడి కృప.
స్నేహితులారా, ఈ కథ మీకు ఎలా అనిపించింది? ఈ చిన్న కథ ద్వారా మనం ఒక పెద్ద సత్యాన్ని తెలుసుకున్నాం. ఒక చిన్న దయాగుణం, ఒక ఆకలితో ఉన్న కుక్కకు రొట్టె ముక్క పెట్టడం మన జీవితంలో ఎన్నో మంచి మార్పులను తీసుకొస్తుంది. మనం రోజూ ఎన్నో పనుల్లో మునిగిపోతాం. కాని ఒక్క క్షణమాగి మన చుట్టూ ఉన్న జీవరాశుల గురించి ఆలోచిస్తే మన జీవితం మరింత అందంగా మారుతుంది. ఈ కథ మీ హృదయాన్ని తాకిందని, మీలో ఒక సానుకూల ఆలోచనను రేకెత్తించిందని ఆశిస్తున్నాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే దయచేసి కామెంట్ సెక్షన్లో మీ ఆలోచనలను తప్పకుండా పంచుకోండి. మీ కామెంట్స్ మాకు చాలా విలువైనవి. అవి మమ్మల్ని మరిన్ని అద్భుతమైన కథలను మీతో పంచుకోవడానికి ప్రోత్సహిస్తాయి. అలాగే ఈ కథ మీకు నిజంగా ఇష్టమైతే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ సబ్స్క్రిప్షన్ మమ్మల్ని మరింత ఉత్సాహపరుస్తుంది. మీకు ఇలాంటి హృదయాన్ని తాకే, ఆనందాన్ని పంచే కథలను తీసుకొస్తాం. స్నేహితులారా, ఈ ప్రపంచంలో ప్రతి జీవరాశిపై దయ చూపండి. ఒక చిన్న దయాగుణం మీ జీవితాన్ని, మీ చుట్టూ ఉన్నవారి జీవితాలను అందంగా మార్చగలదు. మీరు ఎక్కడైనా ఒక ఆకలితో ఉన్న కుక్కను చూస్తే ఒక క్షణమాగా దానికి ఒక రొట్టె ముక్క పెట్టండి. ఆ క్షణంలో మీకు కలిగే సంతోషం అనిర్వచనీయం. ఈ కథ మీలో ఒక కొత్త ఆలోచనను, ఒక మంచి గుణాన్ని పెంచిందని ఆశిస్తున్నాను. మీ అందరికీ ప్రేమ, శాంతి, సంతోషం కలగాలని కోరుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని హృదయాన్ని తాకే కథలతో మళ్లీ కలుద్దాం. అప్పటివరకు మీ జీవితంలో దయాగుణాన్ని వెలిగించండి. మీ చుట్టూ ఉన్నవారికి సంతోషాన్ని పంచండి. మీ అందరూ జాగ్రత్తగా ఉండండి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. నమస్తే. ఓం నమో నారాయణాయ. ఈ కథ ఒక సాధారణ కుక్క జీవితం ద్వారా మనకు ఒక పెద్ద సందేశాన్ని ఇచ్చింది. దయ, కరుణ, ప్రేమ ఇవి మన జీవితాన్ని సంపన్నం చేసే గుణాలు. ఒక చిన్న రొట్టెముక్క ఒక కుక్క ఆకలిని తీర్చడమే కాదు, మన మనసుకు శాంతిని, మన జీవితానికి సంతోషాన్ని తెస్తుంది. ఈ కథ మీలో ఒక కొత్త ఆలోచనను రేకెత్తించి మీ జీవితంలో దయాగుణాన్ని పెంచిందని ఆశిస్తున్నాం. మీరు ఈ కథను ఇష్టపడితే దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మీ సబ్స్క్రిప్షన్ మమ్మల్ని మరిన్ని అద్భుతమైన కథలను తీసుకొచ్చేందుకు ప్రోత్సహిస్తుంది. మీ అందరికీ ధన్యవాదాలు. మళ్లీ కొత్త కథతో కలుద్దాం.